మొత్తానికి నిఖిల్ రా స్వామి అనిపించుకుంటూ కనిపించేశాడు మెగా చీఫ్ ఫైనల్ రౌండ్లో. ఇక పృథ్వీని సపోర్ట్ చేసే క్రమంలో అయితే నిఖిల్ అశ్వినిల మధ్యన పెద్ద గొడవ జరుగుతూ వచ్చేసింది. దానికి కారణం ఆటో టాస్క్. ఆటో టాస్క్లో పృథ్వీ అయితే విష్ణుప్రియ ఉండగానే యశ్వినిని బయటకు తోసేయడంతో విపరీతమైన కోపాన్ని పెంచుకుంటూ వచ్చేసింది యశ్విని. ఇదే కోపాన్ని చీఫ్ కంటెండర్ ఫైనల్ రౌండ్లో కూడా చూపించడం జరిగింది. అయితే ఫైనల్గా అయితే పృథ్వీ, టేస్టీ తేజ, రోహిణి అయితే ఈ టాస్క్లో పార్టిసిపేట్ చేస్తూ కనిపించేశారు. అయితే ఈ టాస్క్లో ఇసుకను పోసి ఓడించాల్సి ఉంటుంది. ఇక సంచాలకుడిగా అయితే యశ్విని వ్యవహరిస్తూ కనిపించేసింది. ఇక్కడే నిఖిల్ని అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది, నువ్వు టేస్టీ తేజ దాంట్లో ఇసుకను వేస్తావా లేదంటే పృథ్వీ దాంట్లో వేస్తావా చెప్పే అంటే, నేనైతే టేస్టీ తేజ దాంట్లోనే వేస్తా, నువ్వు కూడా ఒక్కసారైనా సరే టేస్టీ తేజ దాంట్లో ఇసుకని వేసి వాడిని ఓడించడానికి ట్రై చేయి అంటూ నిఖిల్ అడుగుతాడు. నువ్వు చెప్పింది చేయడానికి నేను ఇక్కడ బిగ్ బాస్కి రాలేదు అంటూ యశ్విని కూడా రెచ్చిపోతుంది. అలానే ఇక నిఖిల్ కూడా అప్పటి వరకు ఎంతో సైలెంట్గా ఉంటున్నప్పటికీ కూడా అశ్విని మాటలు అదుపులు తప్పుతూ రావడంతో ఇక నిఖిల్ కూడా ఫైర్ అవడం జరిగింది. మొత్తానికి ఇలా చిన్న గొడవనైతే మనం చూసేసాము వీళ్ళ మధ్యన.